చేస్తున్నాము. ఒక డిమాండ్, తీన్మార్ మల్లన్నపై దాడి చేసిన వారిని అరెస్టు చేయాలి. ఇలాంటి దాడులు పునరావృతం కాకుండా రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేక చర్యలు తీసుకోవాలి. రెండో డిమాండ్, తీన్మార్ మల్లన్నకు ప్రాణభయం ఉంది కాబట్టి Y+ category భద్రత కల్పించాలి. ఎమ్మెల్సీ కవితను అనర్హురాలిగా ప్రకటించాలి. జాగృతి సంస్థను నిషేధించాలి. బీఆర్ఎస్ పార్టీ నుంచి ఎమ్మెల్సీ కవితను బహిష్కరించాలనే సందర్భంగా మేము మున్నూరు కాపు సంఘాల తరపున డిమాండ్ చేస్తున్నాం. ఇటువంటి దాడులు కనుక పునరావృతం అయితే యావత్ telangana munnuru kapu sangam బీసీలు ప్రతిదాడులు చేస్తామని హెచ్చరిస్తున్నాం.
రెండే విషయాలు మీ ముందు ప్రస్తావిస్తున్నాను. ఇది నిన్న జరిగిన దాడి బీసీలపై జరిగిన దాడి, ఇది బీసీ ఉద్యమం జరిగిన దాడి, బీసీ పార్టీ స్థాపనకు వ్యతిరేకంగా జరిగిన దాడి, అలాగే సామాజిక తెలంగాణకు వ్యతిరేకంగా జరిగిన దాడి, అలాగే తెలంగాణ భాష సంస్కృతిపై వ్యతిరేకంగా జరిగిన దాడిగా మనం పరిగణిస్తూ రెండు ప్రశ్నలు మీ ముందు ఉంచుతున్నాను. కవిత గారికి బీసీ ఉద్యమానికి సంబంధం ఏమిటి? కవిత గారికి బీసీ రిజర్వేషన్ సంబంధం ఏమిటి? ఏ సంబంధం ఉందని మీరు వస్తున్నారు? నిజంగా సంబంధం ఉండుంటే బీసీ రిజర్వేషన్ తగ్గించినప్పుడు నీ పార్టీ మీరేం చేశారు? అప్పుడు బీసీ హక్కులు కోల్పోయినప్పుడు మీరేం చేశారు? బీసీలను నేరాల ఘటనలో చంపుతున్నప్పుడు మీరు ఎక్కడున్నారు? బీసీ ఉద్యోగాలు కోల్పోయినప్పుడు మీరు ఎక్కడున్నారు? బీసీలను అవమానిస్తున్నప్పుడు మీరు ఎక్కడున్నారు? ఈరోజు teenmarmallanna వల్ల మాత్రమే బీసీ ఉద్యమం ముందుకొచ్చి, teenmarmallanna మాత్రమే బీసీ రాజ్యాధికారం దిశగా ముందుకు పోతున్నప్పుడు ఆ యొక్క గొప్పతనాన్ని, ఆ యొక్క కృషిని మల్లన్న గారికి దక్కకుండా చేయడానికి జరిగే కుట్రలో భాగంగా మీరు చేస్తున్న దాడులు మేము చూస్తున్నాము. ఈ దాడులకు ప్రతిఫలంగా మేము కూడా దాడి చేయడానికి సిద్ధంగా ఉన్నాం. మా దాడులు ఓట్ల రూపంలో జరుగుతాయి. నిజామాబాద్ జిల్లాలో మా దాడి ఓటు రూపంలో చూశావు. రాబోయే 2008 ఎలక్షన్లో మా దాడి మున్నూరు కాపుల 40 లక్షల ఓట్లు ఆ రూపంలో చూపిస్తాము. తప్పకుండా తస్మాత్ జాగ్రత్త, ఖబర్దార్ తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు కవిత గారు. ఇలాంటి పునరావృతం అయితే యావత్తు మున్నూరు కాపు సమాజం నీ జాగృతికి, నీ తెరాసకి, నీ భరాసకి చరమగీతం పాడే రోజులు వస్తాయని చెప్పి తలుచుకుంటూ ఇంకోసారి ఇలాంటి పునరుత్థానం కావద్దని కోరుకుంటున్నాను. ఈ మున్నూరు కాపు సంఘాలు మొత్తం కూడా ఐక్యవేదిక ముందుకు కదిలి వచ్చినాయి. ఈ కార్యాచరణ ముందుకు పోతూ మీ అందరినీ కూడా ఈ రాష్ట్రంలో లేకుండా చేయడానికి ప్రయత్నం చేస్తానని కోరుకుంటున్నాము.
పెద్ది పెంటయ్య, తెలంగాణ రాష్ట్ర మున్నూరు కాపు సంఘం ప్రధాన కార్యదర్శి. ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి ఉగ్గ శ్రీనివాస్ పటేల్ గారు మరియు నాతో పాటు వేదికను అలంకరించిన కుల పెద్దలందరికీ నమస్కారాలు. నిన్న teenmarmallanna గారి పైన జరిగినటువంటి దాడి మున్నూరు కాపు జాతి మీదనే కాదు, ఒక మొత్తము బడుగు బలహీన వర్గాల పైన జరిగినటువంటి దాడిగా పరిగణించాలి. అదే కాకుండా గత ముఖ్యమంత్రి కేసీఆర్ గారు నేర్పినటువంటి భాషలోనే, తెలంగాణ యాస భాషలోనే మల్లన్న గారు మాట్లాడినరు. వాళ్ళు.
teenmarmallanna మీద ఏదైతే చంపడానికి హత్యా ప్రయత్నం జరిగిందో దాన్ని యావత్ మున్నూరు కాపుల తరఫున మేము ఖండించడం జరుగుతుంది. ఈ యొక్క హత్యాకాండపై ఎవరైతే దుండగులు వచ్చి చేశారో వారిపైన కఠినమైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి, అదేవిధంగా ఎమ్మెల్సీ కవిత గారిని కూడా మన లెజిస్లేటివ్ కౌన్సిల్ నుంచి వెంటనే సస్పెండ్ చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం. యావత్ మున్నూరు కాపులంతా కూడా మన teenmarmallanna గారికి వెన్నంటూనే ఉండి వారు చేపట్టే ముందు ప్రణాళికలు ఏవైతున్నాయో వాటన్నిటి కూడా మేము అందరం సంఘటితమై ఈ రోజు నుంచి 42% ఏదైతే బీసీలకు రిజర్వేషన్ ఇస్తుండ్రో, వారు ఏదైతే దాని మీద నిర్ణయాలు తీసుకుంటారో వాటన్నిటి కూడా మేము అందరం సహకరిస్తామని చెప్పేసి సభాముఖంగా మీ అందరికీ తెలియజేస్తూ మీడియా మిత్రులందరూ కూడా తెలియజేయడం జరుగుతుంది. అదేవిధంగా రాబోయే తరానికి ఏదైతే ఉన్నదో బీసీల తరమే ఉన్నది, బీసీల రేపు రాజ్యం వెళ్ళబోతుందని చెప్పి ఘంటాపదంగా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. బీసీల మీద వెలమలు అటాక్ చేయడం ఇది మంచి పద్ధతి కాదు. వాళ్ళు ఏమన్నా ఉన్నా కూడా రాబోయే పోలీసు వాళ్ళు కానీ ప్రభుత్వం కానీ వెంటనే వాటి మీద తగిన ఎంక్వైరీ చేసి వారిపైన తగిన చర్యలు తీసుకోవాలి. ఎలాంటి పరిస్థితుల్లో కూడా ఎవరిని కూడా ఏ దుండగులను కూడా వదలొద్దని చెప్పేసి ఈ సభాముఖంగా మీ అందరికీ వారికి తెలియజేస్తున్నాను. తప్పకుండా డీజీపీ మన జితేంద్ర గారు కూడా వారిని వెంటనే ఈ రోజు నుంచి ఎంక్వైరీ, నిన్నటి నుంచి ఎంక్వైరీ మొదలు పెట్టాలా. ఎందుకంటే అక్కడ ఆఫీస్కు వెళ్ళి ఇప్పుడు చూసొచ్చాను, చాలా దారుణంగా అక్కడ అటాక్ చేయడం జరిగింది. మొత్తం అది teenmarmallanna వారి పైన వారి చేతికి కూడా గాయాలైనాయి, స్టాఫ్ మీద గాయాలైనాయి. ఇవన్నీ ఏంటి, ఇదంతా ఫర్నిచర్ అంతా కూడా ఇది చేశారు. మొత్తం విరగొట్టడం, పగలగొట్టడం అంతా నానా హంగామా చేసి వచ్చేసారు. సో ఇదంతా కూడా ఏదైతే కావాల్సుకొని చేశారో జాగృతి తరఫున కవిత గారికి హెచ్చరిస్తున్నాం. ఖబర్దార్ కవిత, ఏమన్నా అనుకో నువ్వు, మున్నూరు కాపులు అంటే మా మున్నూరు కాపు బిడ్డ అంటే కనుక పడ్డమంటే బాగుండదు. మేమందరూ కూడా ఆయన కండదండగా ఉన్నాము. తప్పకుండా మీరు ఏదైనా చర్యలు చేసుకున్న ప్రయత్నం చేస్తే మాత్రం ఈసారి తిప్పి కొడతాము. అందరం సంఘటితమై తీన్మార్ మల్లన్నకు అందరం కూడా అండదండగా ఉంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ.